హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇందులో నీతి అనేది ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. నిజంగా ప్రతి ఒక్కరు ఈ స్టోరీ విన్న తర్వాత మీరందరూ రిలీజ్ అవుతారు. ఎందుకంటే అవును కదా, నిజమే అని కూడా అనుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ వినాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ ఒక రాజుగారు ఒక రోజున తన మంత్రిని పిలిపించి మంత్రి గారితో ఇలా అంటాడు, మంత్రి, నా చేయి తెగింది చూడు అని చెప్తాడు. అప్పుడు మంత్రి, రాజా, ఏం జరిగినా మన మంచికే, ఏం కాదు, మనంతా మన మంచికే అనుకోవాలి అని చెప్తాడు. ఆ సమాధానము రాజుగారికి చాలా కోపాన్ని తెప్పిస్తుంది. కోపాన్ని తెప్పించేసరికి ఎవరక్కడ, తక్షణమే ఈ మంత్రిని జైల్లో వేయండి అని చెప్తాడు. చెప్పేసరికి అక్కడ ఉన్న భటులు ఆ మంత్రిని జైల్లో వేస్తారు. రాజు మాట కాదనలేక బాధతోటి మంత్రి జైల్లో కూర్చుంటాడనమాట. అలా అయిపోయిన తర్వాత ఒక గంట తర్వాత రాజుగారు తన గుర్రాన్ని తీసుకొని ఊళ్ళోకి సంచారానికి వెళతాడనమాట, బయట ఊళ్ళల్లోకి. అయితే అక్కడ ఒక ఊరి వాళ్ళు రాజుగారిని ఆపేస్తారు. ఎందుకు ఆపేస్తారంటే బలివ్వడం కోసమని ఆపేస్తారనమాట. ఇక అక్కడ భటులందరూ అక్కడ వాళ్ళ అంటే బలి ఇచ్చే వాళ్ళందరూ కూడా రాజు వైపుకు దూసుకొని వస్తూ ఉంటే రాజుగారు చాలా భయపడిపోతాడు. ఇక్కడ ఇప్పుడు నన్ను బలిస్తారేమో, ఎలా ఎలా అని చాలా భయపడిపోతూ ఉంటాడనమాట. అప్పుడు ఆ బలి బలికి తీసుకెళ్ళటానికి రాజుగారి రాజుగారి దగ్గరికి వెళ్ళి తీసుకొని వస్తూ ఉంటే ఆ బలి ఇచ్చే టైంకి రాజుగారి చేతికి కట్టు ఉండడం చూస్తారు. కట్టు ఉండడం చూసి ఈయన కట్టుకట్టి ఉన్నాడు కాబట్టి ఈయన బలికి పనికిరాడు, బలికి సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండేవాళ్ళు మాత్రమే పనికొస్తారు, ఈయన రాజు ఈయనకి కట్టు ఉంది కాబట్టి ఈయన పనికిరాడు, ఈయన్ని వదిలేసేయండి అని చెప్తారనమాట. అప్పుడు రాజుగారిని వదిలేస్తారు. అక్కడి నుంచి రాజుగారు మళ్ళీ ఇంటికి వచ్చేసి అప్పుడు రాజుగారు రిలీజ్ అయ్యి వెంటనే మంత్రిని పిలిపించి జైల్లో ఉన్న మంత్రిని బయటికి తీసుకొచ్చి, మీరు చెప్పింది నిజమే, నన్ను క్షమించండి, ఏం జరిగినా మన మంచికే, నిజమే, నాకు ఈ కట్టు ఉండడం వల్ల నన్ను బలి తీసుకోలేదు, మరి నాకంటే కట్టు కట్టడం వల్ల నన్ను బలి తీసుకోలేదు, నాకు మంచి జరిగింది, మరి నేను నీకు జైల్లో వేయడం వల్ల నీకేం మంచి జరిగింది అని రాజు మంత్రిని అడుగుతాడు. అప్పుడు మంత్రి ఇలా సమాధానం చెప్తాడు, రాజా, ఇప్పుడు నన్ను గనుక మీరు జైల్లో వేయకపోతే నేను కూడా మీతో పాటు సంచారానికి వచ్చేవాడిని, అప్పుడు నీ బదులుగా నన్ను బలి తీసుకునేవారు, కాబట్టి మీరు నన్ను జైల్లో వేయడం వల్ల నాకు కూడా మంచి జరిగింది అని మంత్రి అంటాడు. అంటే దేవ్ ఇక్కడ మనము ప్రతి మనకి ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా భగవంతుడా ఎందుకు ఈ కష్టాన్ని ఇచ్చినావు, ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు అని మనం దేవుణ్ణి తిట్టుకుంటూ ఉంటాము, దేవుడితోటి మొరపెట్టుకుంటూ ఉంటాం. కానీ భగవంతుడు అనేవాడు నిజంగా మనం భగవంతుని నమ్ముకుంటే మనకి పెద్ద ప్రమాదం నుంచి కాపాడి చిన్న ప్రమాదంలోకి తోస్తాడట అండి నిజంగా. అందుకే ఇక్కడ అంటే పెద్ద దాంతో పోయేది చిన్న దాంతో వెళ్తుందన్నమాట. భగవంతుడికి ఎప్పుడు మనం కూడా బిడ్డలమే అండి. భగవంతుడు పెట్టే పరీక్షలలో మనం పాస్ అవుతూనే ఉండాలి. మనం భగవంతుని కనుక నమ్ముకుంటే మనకు ఎలాంటి ఆపదలు రావండి. అంటే పెద్ద పెద్ద ప్రమాదాలు ఏమీ జరగవు. అంటే పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగే సిచ్యువేషన్ ఉన్నా కూడా చిన్న ప్రమాదంతో వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి ఏం జరిగినా కూడా మన మంచికి అనుకోవాలి. అంతేలేగాని నాకు ఇది జరిగింది, ఇలా జరిగింది అని ఎప్పుడు కూడా భగవంతుని నిందించటం కానీ, మనం మనకి మనము డిగ్రేడ్ అవ్వడం కానీ చేయకుండా, ఏం జరిగినా మన మంచికి అని ఓపికతో ఉంటే మనకి మంచే జరుగుద్దండి అందరికీ. భగవంతుడు ఎప్పుడూ మనని కాపాడుతూనే ఉంటాడు. మనము భగవంతుని నమ్ముకుంటే చాలండి, తప్పకుండా మనని భగవంతుడు రక్షిస్తూనే ఉంటాడండి. కాబట్టి మనం భగవంతుని నమ్ముకోవాలండి. నమ్ముకుంటే ఎప్పుడు కూడా భగవంతుడు మనని అన్యాయం చేయడండి. కాబట్టి ఏం జరిగినా కూడా మన మంచికి అని ఫీల్ అవుదాం అందరం.